అందరికీ నమస్కారం మౌనంగా ఉండడం వలన వచ్చే శక్తిని తెలుసుకోండి ఒక ఊరిలో భార్య భర్తలు ఎప్పుడో గొడవపడుతూ ఉండేవారు తన భార్య ఎప్పుడూ అరుస్తూనే ఉండేది అవసరం లేని మాటలు మాట్లాడుతూ ఉండేది భార్య ఎక్కువగా మాట్లాడడం వల్ల ఏదో ఒక సమస్య వస్తుండేది ప్రతిరోజు ఇలా జరుగుతూ ఉండేది భర్తకు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు ఒకరోజు తన మిత్రుడు తన వద్దకు వచ్చి ఆయన సమస్యను తెలుసుకొని పక్క ఊరికి ఒక సాధువు వచ్చాడని ఆయన నీకు ఏదైనా పరిష్కారం చూపిస్తాడు అని చెబుతాడు ఆ వ్యక్తి మర్నాడు ఉదయమే తన భార్యను తీసుకొని ఆ సాధువు వద్దకు చేరుకున్నాడు గురువుగారికి నమస్కరించి గురుదేవ నా భార్య ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది అనవసరమైన మాటలు విషయాలు మాట్లాడుతూ నాతో గొడవ పడుతూ ఉంటుంది నేను చాలా నచ్చజెప్పే ప్రయత్నాలు చేశాను తక్కువగా మాట్లాడమని మౌనంగా ఉందామని చెబుతూనే ఉన్నాను కానీ నా మాట అస్సలు వినడం లేదు దానివల్ల మా ఇంట్లో చాలా గొడవలు జరుగుతూ ఉంటాయి అని చెప్పాడు ఆ సాధువు నాయన నేను మీకు ఒక కథను చెబుతాను అది విన్న తర్వాత మీకు బాగా అర్థమవుతుంది ముందు కథను జాగ్రత్తగా వినండి అంటూ ఆ సాధువు కథను చెప్పడం ప్రారంభించాడు పూర్వం మా గురువుగారి ఆశ్రమంలో ఒక శిష్యుడు ఉండేవాడు అతను చాలా ఎక్కువగా మాట్లాడేవాడు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండేవాడు కాదు అక్కడి మాటలు ఇక్కడ ఇక్కడి మాటలు అక్కడ చెబుతూ ఉండేవాడు అతను భిక్ష కోసం ఊర్లోకి వెళ్ళి ఏదో ఒక విషయాన్ని తీసుకువచ్చి మిగతా శిష్యులకు చెబుతూ ఉండేవాడు నేనే గొప్ప అని నిరూపించుకునే ప్రయత్నం చేసేవాడు తన గురించి తానే గొప్పగా చెప్పుకునేవాడు ఆశ్రమంలో తాను మాత్రమే గొప్ప అనే భావన అతనికి ఉండేది నేను చాలా గొప్ప ఇంట్లో జన్మించాను నేను అనుకుంటే చాలా సుఖంగా జీవించేవాడిని కానీ నేను అన్నింటినీ విడిచి ఇక్కడికి వచ్చాను ఎందుకంటే నన్ను నేను తెలుసుకోవాలి నాకు ఆత్మజ్ఞానం కలగాలని ఈ ఆశ్రమానికి వచ్చానని చెప్పుకునేవాడు ఒకరోజు గురువుగారు అందరి శిష్యులను పిలిచి ఒక నెలంతా మీరంతా ఎలా ఉండాలో ఒక సంకల్పం తీసుకోండి దానివల్ల మీ ఏకాగ్రత సంకల్ప శక్తి పెరుగుతుంది మీకు ఆత్మశక్తి కలుగుతుంది మీరు మీ శక్తిని అనుసరించి మీరు చేయగలిగిన సంకల్పాన్ని మాత్రమే తీసుకోండి మీ సంకల్పం నెల రోజులు పూర్తి కాకుండానే విరిగిపోతే మీరు మళ్ళీ మీ పాత దినచర్యను పాటించాలని గురువు అంటారు ఇక అందరూ శిష్యులు వారి శక్తిని అనుసరించి వివిధ రకాల సంకల్పాలను తీసుకున్నారు గురువు గారికి తాము తీసుకున్న సంకల్పం గురించి వివరించి ఒక్కొక్క శిష్యుడు అక్కడి నుండి వెళ్ళిపోయారు కానీ అత్తగా మాట్లాడే ఆ శిష్యుడు మాత్రం నేరుగా గురువు వద్దకు చేరుకొని నేను ఒక పెద్ద సంకల్పం తీసుకోవాలనుకుంటున్నాను అది మీరే చెప్పండి నేను ఎలాంటి సంకల్పం తీసుకోవాలో అంటూ ఆ గురువుగారిని అడుగుతాడు అప్పుడు ఆ గురువు నేను ఇచ్చిన సంకల్పం నువ్వు పూర్తి చేయగలవా అది నీ వల్ల సాధ్యం అవుతుందా అది నీ వల్ల సాధ్యం కాదు నువ్వు దానిని పూర్తి చేయలేవు అందుకే నువ్వు ఏదైనా నీ శక్తికి తగ్గట్టుగా ఒక సంకల్పాన్ని ఎంచుకో అని గురువు అంటారు అప్పుడు ఆ శిష్యుడు లేదు గురుదేవా మీరు ఏ సంకల్పం ఇచ్చినా సరే నేను దానిని తప్పకుండా పూర్తి చేస్తాను మీరు ముందు ఆ సంకల్పం ఏమిటో చెప్పండి అని అడుగుతాడు అప్పుడు ఆ గురువు సరే అయితే నువ్వు వచ్చే నెల మొత్తం మౌనంగా ఉండాలి ఒక్క మాట కూడా మాట్లాడకూడదు ఇదే నీ సంకల్పం అని చెబుతాడు అప్పుడు ఆ శిష్యుడు గురుదేవా ఇది కూడా ఒక సంకల్పమా ఇది చాలా సులభం ఒకే నెల కదా మౌనంగా ఉండేది ఇంకా ఏదైనా పెద్ద సంకల్పం ఇవ్వండి అంటూ అడుగుతాడు అప్పుడు ఆ గురువు నాయనా నువ్వు ముందు ఈ సంకల్పాన్ని పూర్తి చేసి అప్పుడు నా వద్దకు వచ్చి మాట్లాడు అని చెబుతాడు ఇక ఆ శిష్యుడు మరుక్షణమే మౌనంగా ఉండడం మొదలుపెట్టాడు అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోయాడు అతనికి మౌనంగా ఉండడం చాలా సులువు అనిపించింది అతనికి ఒకరోజు ఎలాగో మౌనంగా గడిపేశాడు కానీ రెండవ రోజు మౌనం అతని స్వేచ్ఛకు అడ్డుగా అనిపించింది మూడో రోజు అతని మనస్సు బరువైంది ఇక నాలుగో రోజు నుండి అతని మనస్సులో ప్రశాంతత లేదు ఎందుకంటే ఆ ఆశ్రమంలోని అందరి శిష్యులు ఒకరితో ఒకరు బాగా మాట్లాడుకుంటున్నారు తాను కూడా వాళ్ళతో మాట్లాడాలనుకుంటున్నాడు కానీ అతని సంకల్పం అతనికి అడ్డు వస్తుంది అందుకే అతను మౌనంగా ఉండిపోయాడు ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి మెల్లిగా ఆ శిష్యుడు అనారోగ్యం పాలయ్యాడు అతని తల ఆలోచనలతో బరువెక్కింది ఆహారం కూడా సరిగా తీసుకోవడం లేదు అతని ఆలోచన కేవలం మాట్లాడాలనుకుంటున్నాడు ఇక అతను నేరుగా గురువు వద్దకు వెళ్ళి ఒక కాగితం మీద రాసి చూపించాడు గురుదేవా నేను మాట్లాడాలనుకుంటున్నాను మాట్లాడకుంటే నాకు శ్వాస ఆడడం లేదు నాకు ప్రశాంతత లేదు మానసికంగా నేను ప్రశాంతంగా లేను ఇప్పుడు నేను ఏం చెయ్యాలి సంకల్పాన్ని వదిలేయాలా అంటూ రాసి చూపించాడు అది చదివిన గురువుగారు నాయన ఎవరైతే సంకల్పాన్ని పూర్తి చేస్తారో వారిలో అంతర్గతంగా ఆత్మశక్తి పెరుగుతుంది శక్తి ఉన్నవాడు జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకుంటాడు సంకల్పం తీసుకోవడం నీ చేతుల్లోనే సంకల్పం విడిచిపెట్టడం కూడా నీ చేతుల్లోనే ఉంది నీ తోటి శిష్యులలో చాలామంది శిష్యులు తమ సంకల్పాన్ని మధ్యలోనే విడిచి పూర్వపు దినచర్యలో సాగిపోతున్నారు నీతో కాకపోతే నువ్వు కూడా ఈ సంకల్పాన్ని వదిలేసి పాత దినచర్యలోకి రావచ్చు కానీ నువ్వు ఈరోజు ఈ చిన్న సంకల్పాన్ని పూర్తి చేయలేకపోతే ఇక జీవితంలో వచ్చే పెద్ద పెద్ద సంకల్పాలను ఎలా నెరవేరుస్తావు ఇక నీ ఇష్టమని చెబుతారు గురువు చెప్పిన మాటలు ఆ శిష్యుని మనసుకు తగిలాయి ఏమీ మాట్లాడకుండా తన గదిలోనికి వెళ్ళిపోయాడు అప్పటి నుండి తనకు అత్యవసరమైన పనుల కోసం మాత్రమే బయటకు వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయేవాడు ఇలా పదిహేను రోజులు గడిచిపోయాయి ఆశ్రమంలోని అందరూ శిష్యులు సంకల్పాలు విరిగిపోయి అందరూ పాత పద్ధతిలోనే జీవిస్తున్నారు కానీ అతని సంకల్పం మాత్రం ఇంకా అలాగే ఉంది ఎవరితో మాట్లాడడం లేదు ఆశ్రమంలోని వారందరూ ఆశ్చర్యపోతున్నారు అంతగా మాట్లాడే ఆ శిష్యుడు మౌనంగా ఎలా ఉంటున్నాడు అని అనుకుంటున్నారు పదిహేను రోజులు గడిచిన తర్వాత ఆ శిష్యుడు గురువు దగ్గరకు వెళ్ళి ఇలా రాసి చూపించాడు గురుదేవ నేను బయటికి మౌనంగానే ఉన్నాను కానీ నా లోపల చాలా శబ్దాలు అరుపులు వినబడుతున్నాయి నేను లోపల మాట్లాడుకుంటున్నాను నా మనసు రకరకాల ప్రశ్నలు అడుగుతుంది నేను బయట ఎంత మౌనంగా ఉంటానో లోపల అంతగా అరుస్తున్నాను గురుదేవ ఇప్పటికీ కూడా నా సంకల్పం నిలబడి ఉందా అంటూ అడుగుతాడు అప్పుడు ఆ గురువు అవును నీ సంకల్పం ఇంకా విరిగిపోలేదు కానీ ఎప్పటి వరకు బయట వ్యక్తుల మాటలు నీకు వినిపిస్తూనే ఉంటాయో అప్పటి వరకు నీ మనస్సులో ప్రశాంతత ఉండదు నువ్వు బయటకు మౌనంగా ఉన్న లోపల మాత్రం మాట్లాడుతూనే ఉంటావు నువ్వు ఆ మాటల నుండి దూరంగా వెళ్ళిపో అని అంటాడు గురువుగారికి నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఉదయం తొందరగా లేచి అడవుల వైపు వెళ్ళిపోయాడు ఆ శిష్యుడు ఇలా రోజులు గడుస్తున్నాయి సంకల్పం కోసం గురువుగారు ఇచ్చిన నెల రోజుల సమయం ముగిసిపోయింది కానీ అడవుల్లోకి వెళ్ళిన ఆ శిష్యుడు మాత్రం ఇంకా తిరిగి రాలేదు ఆశ్రమంలోని శిష్యులందరూ అతనిని అడవిలోని క్రూర జంతువులు చంపేశాయేమో అని అనుకున్నారు అందరూ అతనిని చాలా వెతికారు కానీ అతని జాడ ఎక్కడా దొరకలేదు ఇక అందరూ నిర్ధారించుకున్నారు అతనిని అడవులోని క్రూర జంతువులు తినేశాయి అని కానీ గురువు గారికి అలా అనిపించలేదు ఒకరోజు ఒక శిష్యుడు గురువు వద్దకు వచ్చి గురుదేవ అతిగా మాట్లాడే శిష్యునికి ఏం జరిగింది నిజంగానే అతన్ని జంతువులు చంపేశాయా అసలు ఏం జరిగి ఉంటుంది అని గురువుని అడుగుతాడు అప్పుడు ఆ గురువు నువ్వు చెప్పిందైనా అయి ఉండొచ్చు లేదా అతను తిరిగి రాకపోవడానికి వేరే కారణం కూడా అయి ఉండొచ్చు అతను దేనికోసమైతే అడవుల్లోకి వెళ్ళాడో అక్కడ అతనికి అది దొరికి ఉండొచ్చు అని గురువు గారు అంటారు అప్పుడు ఆ శిష్యుడు గురుదేవ ఎక్కువగా మాట్లాడడం అంత ప్రమాదమా అప్పుడు ఆ గురువు నాయన మానవునికి ఉండే అనేక దుఃఖాలలో ఒక దుఃఖం ఏమిటంటే మౌనంగా ఉండకపోవడమే మానవుడు ఎల్లప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు మనం అనవసరంగా మాట్లాడడం వల్లే అనేక సమస్యలు వస్తాయి మనలో ఎవరూ కూడా మాట్లాడకుండా ఉండాలని చూడరు ఎదుటి వారిని తమ గురించి అన్నీ చెప్పేయాలని అనుకుంటారు తన మనసులో ఉన్న విషయాలన్నీ ఎదుటివారికి అవసరం లేకున్నా వారికి చెప్పేయాలని అనుకుంటారు తాము చెబుతున్నదే సరైనది అంటూ వాదిస్తారు సరిగ్గా ఇలాగే ఎదుటివారు కూడా ఆలోచిస్తారు ఇలా ఒకరి గురించి ఒకరు చెప్పుకోవడం జీవితాంతం నడుస్తూనే ఉంటుంది దీనివల్ల ఎవరికీ లాభం ఉండదు అంతేకాదు వారి శక్తి విలువైన సమయం వాళ్ళ గౌరవం కోల్పోతారు అప్పుడు ఆ శిష్యుడు గురుదేవ మరి దీనికి పరిష్కారం ఏమిటి అని అడుగుతాడు అప్పుడు ఆ గురువు నాయన పూర్తి అవగాహనతో మన ఆలోచనలను చూడాలి మాట్లాడుతున్న ప్రతి మాటను ఆలోచించి మాట్లాడాలి అని చెబుతాడు ఆశ్రమాన్ని విడిచి మూడు నెలలు గడిచిపోయాయి కానీ అతని గురించి ఎవరికీ ఏమీ తెలియదు అందరూ కూడా ఇక అతను తిరిగి వస్తాడు అనే విషయం మర్చిపోయారు కానీ ఒక రోజున అతిగా మాట్లాడే శిష్యుడు ఆశ్రమానికి తిరిగి వస్తాడు అతన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు అతను పూర్తిగా మారిపోయి తిరిగి వచ్చాడు అతని కన్నుల్లో పూర్తిగా శాంతి కనిపిస్తుంది ఆశ్రమంలోనికి రాగానే అందరూ శిష్యులు అతన్ని చుట్టుముట్టారు అందరూ అతనితో మాట్లాడుతూనే ఉన్నారు అతను కూడా మాట్లాడుతున్నాడు కానీ ఇంతకు ముందులాగా ఏది పడితే అది అనవసరమైన మాటలు మాట్లాడడం లేదు అతను మాట్లాడే ప్రతి మాట చాలా మధురంగా ఎంతో ఆలోచించి మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తున్నాడు కొద్దిసేపు శిష్యులతో మాట్లాడిన తరువాత నేరుగా గురువుగారి వద్దకు చేరుకున్నాడు గురువుగారి పాదాలను నమస్కరించి గురుదేవా నేను ఇప్పుడు కూడా మౌనంగానే ఉన్నానా నా సంకల్పం ఇంకా నడుస్తుందా అంటూ అడుగుతాడు అప్పుడు ఆ గురువు శిష్యుడి కన్నులను బాగా గమనించి నాయన నువ్వు ఇంకా మౌనంలోనే ఉన్నావు నువ్వు ఏమీ మాట్లాడడం లేదు నీ సంకల్పం ఇంకా నడుస్తూనే ఉంది అని అంటాడు అప్పుడు ఆ శిష్యుడు గురుదేవా నేను ఆశ్రమం నుండి అడవులోనికి వెళ్ళినప్పుడు బయటికి మాట్లాడలేదు కానీ నా లోపల చాలా రకరకాల శబ్దాలు అరుపులు వినిపించేవి నా మనస్సులో చాలా రకరకాల ప్రశ్నలు ఉండేవి నేను ఇంకా అడవి లోపలికి వెళ్ళాను అక్కడ మానవ మాత్రులు ఎవ్వరూ లేరు నాకు శాంతి లభిస్తుందని అటు వెళ్ళాను నేను ఎంతో ఏకాంతంలోనికి వెళ్ళాను నా లోపల ఉన్న శబ్దాలు మరింతగా పెరిగాయి అప్పుడు నాకు అర్థం నేను ఎంత పెద్ద తప్పు చేశాను నేను నా కుటుంబీకులతో నా స్నేహితులతో మాట్లాడిన మాటలు అన్నీ నాకు గుర్తుకు వచ్చాయి ఎదుటి వారిని మాటలతో ఎంత ఇబ్బంది పెట్టానో నాకు అర్థమైంది చాలా రోజుల వరకు పాతవన్నీ నాకు గుర్తుకు వస్తున్నాయి కానీ మెల్లిమెల్లిగా ఒక్కొక్కటిగా నా మనస్సులో నుండి పాత విషయాలన్నీ తొలగిపోయాయి ఇక లోపల నుండి కూడా నేను మౌనంగానే ఉన్నాను ఆ అడవిలో నాకు కొత్త విషయాలు చెప్పేవారు అక్కడ ఎవ్వరూ లేరు మెల్లిమెల్లిగా నాకు శాంతి లభించింది ఇప్పుడు ఏ ఆలోచన లేదు ఎవరితో మాట్లాడాల్సిన అవసరమూ లేదు ఆ రోజు నాకు పూర్తిగా నాలుగు వైపుల నుండి శాంతి లభించింది అయినా కూడా కొన్ని శబ్దాలు వినపడ్డాయి ఆ శబ్దాలు ముందు కూడా వచ్చేవి కానీ నేను వినలేకపోయాను ఆ శబ్దాలు ఏమిటంటే గాలి వీస్తున్న శబ్దం పక్షుల కిలకిలా శబ్దం పారైనటి శబ్దం ఇవన్నీ నేను మొదటిసారి విన్నాను అన్ని వైపుల నుండి నాకు శాంతి లభించింది నాకు ఇంతకుముందు ఎప్పుడు ఇంత శాంతి లభించలేదు ఇప్పుడు నేను ఆశ్రమంలోని శిష్యులతో మాట్లాడాను గురుదేవ ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను నేను అన్నీ చూస్తున్నాను నడుస్తున్నాను కానీ నేను లోపల మాత్రం చాలా ఏకాంతంగా ఉన్నాను మౌనంగా ఉన్నాను నా మనస్సులో ఏ ఆలోచనలు లేవు ఇప్పుడు కూడా నేను ఏకాంతంగానే ఉన్నాను అని శిష్యుడు అంటాడు అప్పుడు ఆ గురువు నాయన మనం బయటకు మాట్లాడుతున్న రోజులు లోపల అశాంతి ఉంటుంది ఏ రోజైతే లోపల పరిశీలించి చూసుకుంటామో అప్పుడు బయటకు మనం మాట్లాడలేము లోకంలో ఎన్ని చెడు పనులు జరుగుతున్నాయో అవన్నీ కూడా కేవలం ముందుగా మాటలతోనే మొదలవుతాయి మనం అవసరానికి మించి మాట్లాడదాం మనం ఎదుటివారు చెప్పేది వినం ముందుగా మన గురించి గొప్పగా చెప్పాలనుకుంటాం దీనివల్ల మన విలువైన శక్తి సమయం రెండూ వ్యర్థమైపోతాయి అని గురువు చెప్తారు ఇదంతా విన్న శిష్యుడు గురువుగారికి నమస్కరించి తిరిగి అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోయాడు ఈ కథను ముగించిన సన్యాసి ఆ దంపతులకు ఇలా చెబుతున్నాడు చూడండి ఎప్పుడైతే ఒకరు చెప్పేది పూర్తిగా వినకుండా అనవసరంగా మాట్లాడుతారో ఎదుటి వారిని అర్థం చేసుకోకుండా మాట్లాడుతారో అప్పుడు గొడవలు మరింతగా పెరుగుతాయి ముందు మీరు శాంతంగా ఉండడం నేర్చుకోండి మాట్లాడుతున్న ప్రతి మాట ఆలోచించి మాట్లాడండి ఒకరినొకరు అర్థం చేసుకోండి ఎంత అవసరం ఉంటుందో అంతే మాట్లాడుకోండి వ్యర్థమైన మాటలు మన సమయాన్ని శక్తిని నష్టపరుస్తాయి అని సన్యాసి చెబుతాడు ఇక ఆ దంపతులు తమ తప్పును తెలుసుకొని గురువుగారికి నమస్కరించి ఆనందంగా అక్కడి నుండి వెళ్ళిపోయారు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఇటువంటి మరి మంచి డేస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్